Guys, welcome back to my channel. నేను మీ Sri Satya. Very good morning to all of you. అని చాలా ఎర్లీగా లేచాము ఈరోజు. సో ఇవాళ అయితే నేను నా ఇద్దరు బెస్టీస్ని కలవడానికి అయితే వెళ్తున్నా. సో మీతో కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్ ఏంటంటే వాళ్ళిద్దరూ అత్తారింటికాడ నుంచి రావడం తక్కువ, నేనే ఎక్కువ వస్తాను ఇక్కడ అచ్చినపాలెం. సో అనుకోకుండా శ్రావణి వచ్చింది. శ్రావణి yearly 1 or 2 times మాత్రమే వస్తుంది అనమాట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. ప్రసన్న నేను అస్తమానం వస్తూనే ఉంటాము. సో అది వచ్చానని కాల్ చేసింది. అన్ఎక్స్పెక్టెడ్లీ నేను ఇక్కడే ఉన్నా అచ్చినపాలెంలో. శ్రావణి సో ప్రసన్న కూడా వచ్చిందనమాట, వాళ్ళ సిస్టర్కి బాగాలేదని చెప్పేసి. సరే అని చెప్పేసి మీట్ అవుదామని చెప్పి ప్లాన్ వేసుకున్నాం. నిన్న అవ్వలేదు. ఈరోజు కన్ఫామ్గా కలవాలి అని చెప్పి డిమాండ్ చేశాను నేను వాళ్ళిద్దరిని. సో ఓకే అన్నారు, చూడాలి. సో మేమైతే 10కి ప్లాన్ చేసాము. అంటే ఇక్కడ తాతయ్య వాళ్ళకి ఫుడ్ వండేసి అప్పుడు నేను వెళ్తాను, ప్రసన్న కూడా వాళ్ళ సిస్టర్ని చూసుకుని తను వస్తానంది. మా ఇంటి దగ్గర అనుకున్నాం కానీ ఇక ఇక్కడ అంతేమీ అవైలబుల్ ఉండవు. సో అందుకని చెప్పేసి ప్రసన్న వాళ్ళ ఇంటికాడ అయితే, సో ప్రసన్న వాళ్ళ ఇంటికాడేమో వాళ్ళ సిస్టర్కి బాగాలేదు, ఇంకా శ్రావణి వాళ్ళ ఇంటికాడ అయితే పెట్టామన్నమాట గెట్ టుగెదర్ ముగ్గురికి. సో చూస్తూ ఉండండి, మీతో కూడా షేర్ చేస్తా. నా బెస్టెస్ గురించి చెప్పాను కానీ ఎప్పుడూ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి. నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ పాలు కాగుతున్నాయి. మేము ఎర్లీగా పాలే తాగుతాం మార్నింగ్. సో టీ కాఫీ అన్నీ అవాయిడ్ చేస్తాం అనమాట. సో పాలు తాగేసి అప్పుడు టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి, చూస్తూ ఉండండి. వర్షం అయితే వచ్చి ఆగిపోయింది. సో నేనైతే పులిహోర చేశాను. సో ఏంటంటే వర్షం వస్తే అమ్మ ఏం చేసేదంటే మార్నింగ్ టిఫిన్ అండ్ లంచ్కి కూడా పులిహోర అయితే ప్రిపేర్ చేసేది అనమాట. సో <laughs> రెండిట్లకి యూజ్ అయ్యేలాగా. సో ఇంట్లో కూడా పులిహోర మేము చాలా రేర్గా చేసుకుంటాము ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ. అత్త వాళ్ళ ఇంటికాడ అయితే బాగా చేసుకుంటాం అనమాట, అత్తమ్మ అని బోర్ కొట్టినప్పుడల్లా. సో అమ్మ అయితే ఇంకా పిన్ని వాళ్ళు ఎవరైనా నిమ్మకాయలు ఇస్తే ఇంకా ఆ రోజంతా పులిహోర చేసేది. ఇంకా 1 ఇయర్కి చేసుకున్నా 2 ఇయర్స్కి చేసుకున్నా కానీ తను తీరా తినేలాగా ఉండాలని చెప్పేసి ఎక్కువ చేసేది. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అండ్ కుదిరితే ఈవినింగ్ డిన్నర్ కూడా అదే చేసేవాళ్ళం మేమైతే. సో ఇవాళ తాతయ్య కూడా అన్నారు వర్షం వస్తుంది కదా పులిహోర చేసే లెమన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అని, అందుకని నేను లెమన్ పులిహోర చేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వాలి. ఆల్మోస్ట్ 9 అయిపోతుంది టైము. మా వాడికి ఇంకా టిఫిన్ అవ్వలేదు. వాడికైతే దోశ వేసాను బుడ్డది, షుగర్ వేసి ఇచ్చినా వాడు తిన్నా అంటున్నాడు అసలు. చూడాలి ఇంకా వాడికి టిఫిన్ పెట్టి వాడిని రెడీ చేసి నేను రెడీ అవ్వాలి. 10, 10:30 కల్లా వస్తాను అంది శ్రావణి మా ఇంటికి. సో వచ్చిన తర్వాత నన్ను పికప్ చేసుకుంటుంది. సో వాళ్ళు యాక్చువల్లీ మూవీకి వెళ్ళారు, దేవరా మూవీకి. వచ్చేటప్పుడు అయితే నన్ను పికప్ చేసుకొని తీసుకెళ్తా ఉంది. ఈ లోపు నేను రెడీ అవ్వాలి. రెడీ అయిపోయాం. ఇప్పుడు అయితే మేము స్టార్ట్ అవుతున్నాం అనమాట. 11:30 అయిపోయింది ఆల్రెడీ టైము.
సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు జతిన్, సబ్స్క్రైబ్ చేయండి. మా వాడు సిగ్గేస్తుంది గాయస్. సరే అయితే మేమైతే స్టార్ట్ అవుతున్నాం. పాపం అది మా గురించి వెయిట్ చేస్తుంది. సరే సరే,
మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇక్కడ నుంచి అరౌండ్ 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. మేమైతే ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము, అంటే ఫాస్ట్గా వెళ్దామని. అలా అయినా సరే 11 అయిపోయింది. అనంతపల్లి సెంటర్లోకి అయితే వస్తామన్నమాట. ఇక్కడ నుంచి దగ్గరే వీళ్ళ ఇల్లు, మెయిన్ రోడ్కి కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. సో మేము వెళ్ళేసరికి లోపల శ్రావణి అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. పాపం చూడలేదు మమ్మల్ని, నేను కాళ్ళు కడుక్కునే వరకు కూడా. సరే నేను కాళ్ళు కడుక్కునేటప్పుడు లోపల నుంచి వచ్చి మా బుడ్డగన్న అయితే తీసుకుందనమాట. సో అది ఇక్కడ ఆడుతుంది. సో మేము వెళ్ళి ఇంకొంతసేపు మాట్లాడుకునే లోపు ప్రసన్న కూడా వచ్చిందనమాట. వాళ్ళ ఊర్లో వర్షం అని చెప్పేసి లేట్గా వచ్చింది. అది వర్షం పడుతుంది ఇంకా రావట్లేదు అన్నట్టు చెప్పింది.
ఎవరానండి హైదరాబాద్ నుంచి వచ్చాను, పాపం లేట్ అయిపోయింది.
కొద్దిగా తగ్గినా బయలుదేరుతాను అని అంది.
ఆడు పడుకుని పోయాడా?
సో తగ్గింది, ఇంక బయలుదేరింది అనమాట.
అందుకే వీడియో ఏ ప్రసన్న హాయ్ చెప్పు.
ఇంకా కాలేజీలు గట్రా ఏమైనా ఉన్నాయా? నన్ను చెప్పమంటావా?
శ్రావణి హాయ్ చెప్పు. తిన శ్రావణి, తిన ప్రసన్న.
బాబు, ఇది పుల్లమ్మ.
చూసారా మేము ముగ్గురం కలిస్తే ఎట్లా ఉంటుంది అనమాట. కామెడీ అవసరం లేదు, జస్ట్ మేము మాట్లాడుకున్నది పెద్ద కామెడీలా ఉంటుంది అనమాట మాకు.
ఫోటోలు పిచ్చిది, మెంటల్ది, పిచ్చిది కాదు.
ఇది ఏం కాదులే.
కొన్ని ఫొటోస్ అయితే దిగేసి కిందకు వచ్చి డ్రింక్ అయితే తాగుతున్నాం అనమాట. ఇక్కడ వాయిస్ ఎందుకు కట్ చేశానంటే శ్రావణి మొబైల్లో సాంగ్ పెట్టింది, సో కాపీరైట్ పడుతుందని నేనైతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇక్కడ నితిన్ గడు అయితే లేచిపోయాడు. సో మా జతిన్ గడు అయితే పడుకున్నాడు. వీళ్ళిద్దరి పేర్లు నితిన్ జతిన్ అనమాట. సో మేమే సెట్ చేసుకున్నాం. ఇంకా వాళ్ళిద్దరు లేచాక మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. బుడ్డగడికి మిక్చర్ పడితే మేమిద్దరం కూడా తింటున్నాం అనమాట. ఇంక తినేసి మేమైతే స్టార్ట్ అయ్యాం. బస్ స్టాండ్ వరకు వస్తానంది శ్రావణి. ఇంకా వీళ్ళ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ బస్ స్టాండ్కి వస్తే బస్ అయితే ఎక్కామన్నమాట. నల్లజర్ల వెళ్తున్నాం. ఎందుకు అంటే నితిన్ గడి బర్త్డే 7 అక్టోబర్. సో వాడికి డ్రెస్ కొంటాను అని అన్నారంట వాళ్ళ మమ్మీ. సో సరే రావే నువ్వు కూడా చూద్దాం అని చెప్పేసి అని నల్లజర్ల రమేశ్వరి షాప్కి అయితే వచ్చామన్నమాట. సో చూసాము, ఫస్ట్ బ్లూ అయితే వాడికి ఉన్నాయని అన్నారు. ధోతి వచ్చింది బాగుంది, వాడికి అసలు ధోతి లేదు అని చెప్పేసి అని అంటే ఇందులోనే పింక్ కలర్ అయితే తీసుకున్నాం మేము. ఇంక డ్రెస్ అయితే తీసుకుని బస్ ఎక్కేసాం. నేనైతే ఇంటికి వస్తే వాళ్ళు అయితే చోడవరం అయితే వెళ్ళిపోయారు. Bye guys, see you again the next video.